Hi hi buddies, ఉప్మానే bore అంటే corn upma ఏంటి అనుకుంటున్నారా? <laughs> ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇది చేయడానికి ఒలిచిపెట్టుకున్న మొక్కజొన్న, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, తురిమిన క్యారెట్, కరివేపాకు, నిమ్మకాయ, అలాగే కొద్దిగా కొబ్బరి, పచ్చిమిర్చి, అల్లం ఇవి పేస్ట్ కోసం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒలిచిపెట్టుకున్న మొక్కజొన్న అంతా వేసి బరకగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే జార్లోకి కొబ్బరి, పచ్చిమిర్చి, అల్లం, కొంచెం ఉల్లిపాయ వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండిల్ తీసుకొని ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా వేయించుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసి ఇంకొంచెం వేయించి ఇప్పుడు తురిమిన క్యారెట్ కూడా వేసి బాగా వేయించుకోవాలి. మూత పెట్టేసి క్యారెట్ బాగా ఉడికిపోయినాక ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసుకున్న కొబ్బరి మసాలాని దీంట్లో వేసి మళ్ళీ మంచిగా మొత్తం కలిపేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలిపెడుతూ ఉంటే అడుగు అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకున్న మొక్కజొన్న పౌడర్ కూడా దీంట్లో వేసుకొని అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసి మొత్తం కలిపేసుకొని మూత పెట్టాలి. రెండు నిమిషాలు ఆగి మూత తీసి చూసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మీరు కానీ ఫ్రెష్ corn వాడితే వాటర్ అవసరం ఉండదు, కానీ కొంచెం డ్రైగా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మరీ డ్రైగా లేకుండా ఉంటుంది. ఇలాగే ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకొని మధ్య మధ్యలో మూత తీసి అడుగంటకుండా మిక్స్ చేస్తూ ఉండాలి. ఈ స్టేజ్లో కొద్దిగా టేస్ట్ చేసి ఉప్పు కారం సరిపోయలేదో చెక్ చేసుకోండి. ఈ ఉప్పు కారం మా పాప టేస్ట్కి సరిపోతుంది, అందుకే తన కోసం తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు మా కోసం కొద్దిగా ఉప్పు కారం వేసి మళ్ళీ అంతా మిక్స్ చేసుకుంటున్నాను. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసి కొంచెం నిమ్మరసం పిండేసి మొత్తం కలిపేసేయండి. అంతే, ఎంత సింపుల్గా చూసారు కదా, టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. వేడి వేడిగా అలా బౌల్లో తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసి ఎంజాయ్ చేయడమే.